Hello viewers, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. మనం లాస్ట్ వీడియోలో ఏం మాట్లాడుకున్నామంటే, YouTube స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు ఎలాంటి ఛానల్స్ స్టార్ట్ చేయాలి మరియు ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత వీడియోస్ అనేవి ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా అప్లోడ్ చేయాలి మరియు ఎలాంటి ఛానల్స్ స్టార్ట్ చేసుకుంటే మనకి వ్యూస్ అనేవి బాగా వస్తాయి, మన ఛానల్స్ సెలెక్ట్ చేసుకోవడం ద్వారా అందరికీ ఉపయోగం ఉంటుందా లేదా, ఉపయోగం లేని ఛానల్స్ని మనం సెలెక్ట్ చేసుకోకూడదా అనే విషయాల గురించి లాస్ట్ వీడియోలో మాట్లాడుకున్నామండి. నేను కొన్ని ఛానల్స్ చెప్పాను ఎగ్జాంపుల్గా, కుకింగ్ ఛానల్, తర్వాత మరియు టూరిజం ఛానల్, ఎడ్యుకేషనల్ ఛానల్, ఇవన్నీ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది అనే వాటి గురించి నేను చెప్పానండి. ఈ వీడియోలో అయితే మనం ఒకవేళ ఛానల్ స్టార్ట్ చేశారనుకోండి, మీరు ఏదైనా ఒక ఛానల్ అంటే కుకింగ్ ఛానల్ కానీ, ఎడ్యుకేషనల్ ఛానల్ కానీ, తర్వాత టూరిజం ఛానల్ కానీ, తర్వాత YouTube లో ఒకవేళ మీరు ఎక్స్పర్ట్ అయి ఉంటే, YouTube లో మీకు చాలా సబ్స్క్రైబర్స్ వచ్చి మీకు చాలా ఎక్స్పీరియన్స్ అయి ఉంటే యూట్యూబ్ గురించి చెప్పడం కానీ, తర్వాత డ్యాన్స్ ఛానల్ గురించి కానీ మీరు స్టార్ట్ చేస్తారు కదండి. అయితే స్టార్ట్ చేసిన తర్వాత ఏంటి అనే విషయాల గురించి మనం ఇప్పుడు మాట్లాడుకుందామండి. చూడండి, ఏదైనా సరే ఒకటి స్టార్ట్ చేసేటప్పుడు మన లైఫ్లో ఖచ్చితంగా అందులో రిస్క్ కూడా ఉంటుంది, లాభం కూడా ఉంటుంది. రిస్క్ లేనిది లాభం ఉండదు, లాభం లేనిది రిస్క్ ఉండదు. సో చూడండి, అలా ఇప్పుడు YouTube ఛానల్ స్టార్ట్ చేశారనుకోండి, మీరు స్టార్ట్ చేయంగానే నాకు లక్ష లక్షలు రావాలి, కోట్లు కోట్లు రావాలి, డబ్బులే రావాలి, అయ్యో నేను డబ్బుల కోసమే స్టార్ట్ చేసిన అని అనుకోవడం చాలా తప్పు అండి. YouTube లో నుంచి చాలా డబ్బులు వస్తాయి అని అనుకోవడం ఒక పిచ్చితనం. YouTube అనేది ఒక ప్లాట్ఫామ్, మీ గురించి మీరు అందరికీ తెలియజేయడానికి మరియు మీరు ఒక అవకాశాన్ని పొందడానికి యూట్యూబ్ అనేది ఒక ప్లాట్ఫామ్ అండి. సో మీరు దాన్ని అలా యూస్ చేసుకోవాలి, అంతేగాని ఇప్పుడు YouTube లో నాకు లక్ష లక్షల డబ్బులు రావాలి, కోట్లు రావాలి అని అనుకోవడం తప్పు. కొందరికి వస్తాయి, వచ్చిన వాళ్ళకి వస్తాయి, రాని వాళ్ళకి రావు. కానీ స్టార్ట్ చేయంగానే అసలు డబ్బులు రావడం అనేది చాలా కష్టము. మీరు ముందుగా మనము పనిపైన ఫోకస్ చేయాలి. ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, ఎలాంటి అప్లోడ్ చేస్తే ఫస్ట్ నాకు సబ్స్క్రైబర్స్ వస్తారు, తర్వాత నేను ఎట్లా కంటెంట్ అనేది క్రియేట్ చేయాలి, కంటెంట్ని ఎలా నేను ఫస్ట్ తయారు చేసుకోవాలి, కంటెంట్ ఏ విధమైన కంటెంట్ నేను అప్లోడ్ చేయాలి, మరియు నాకు ఎన్ని వ్యూస్ కావాలి, సబ్స్క్రైబర్స్ ఎలా తెచ్చుకోవాలి, నా ఛానల్ని ముందు నేను ఎలా రన్ చేసుకోవాలి అనే విషయాల గురించి మీరు ఛానల్ పెట్టిన తర్వాత ఆలోచించుకోవాలండి. ఒకసారి అడుగు వేసిన తర్వాత వెనక్కి తగ్గితే బాగుండదండి. అంటే నేను బాగుండదని అంటే నేనేదో మీకు వార్నింగ్ ఇస్తున్నట్టు అనుకోకండి. నేను జస్ట్ ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారు కదండి, ఎవ్వరికి కూడా రావండి ఫస్ట్లో వ్యూస్ కూడా రావు, సబ్స్క్రైబర్స్ కూడా రావు. కొందరికైతే 3 to 4, 4 to 5 years పడుతుందండి మానిటైజేషన్ కావడానికి. ఇంకా మీరు ఇంకా మానిటైజేషన్ వరకు రాలేదు కదా, మానిటైజేషన్ గురించి కూడా మనం ఒక వీడియో చేసుకుందాం. అయితే YouTube స్టార్ట్ చేసిన తర్వాత వ్యూస్, సబ్స్క్రైబర్స్ అనేది మొదట్లో రారు. కానీ తర్వాత తర్వాత మీరు రోజుకి వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు సబ్స్క్రైబర్స్ కానీ తర్వాత వ్యూస్ కానీ పెరుగుతూ పెరుగుతూ ఉంటారన్నట్టు. ఇంకా మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు కామెంట్స్ వద్దనుకుంటే దాన్ని ఎనేబుల్ చేయడము ఇంకా అలాంటివి చేసుకోవచ్చండి. ఇంకా అలా చేసుకోవడం బెటర్. ఎందుకంటే ఆ కామెంట్స్ చదవడము మళ్ళీ అవన్నీ ఎందుకంటే మనకు ఒక పని. కొందరైతే కామెంట్స్ చదువుతూ ఉంటారు వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు మనం YouTube స్టార్ట్ చేసిన తర్వాత చూసే వాళ్ళందరికీ కూడా మనం నచ్చాలని రూల్ లేదండి. నచ్చాలని రూల్ లేదు. కొందరికి మన శత్రువులు కూడా చూస్తుంటారు, మన మిత్రులు కూడా చూస్తుంటారు. కాబట్టి నెగిటివ్ కూడా కామెంట్స్ వస్తాయి, పాజిటివ్ కూడా కామెంట్స్ వస్తాయి. అయితే మనం ఆ కామెంట్స్ని అన్నిటినీ తట్టుకొని నిలబడగలగాలి. అయితే ఆ కామెంట్స్ని తట్టుకొని నిలబడగలిగితేనే మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఎలా ఉంటుందంటే స్టార్టింగ్లోనే చూసుకోండి. ఇంకా ఎలా అంటే చాలా భయంగా ఉంటారన్నట్టు. అంటే నేను ఛానల్ పెట్టగానే ఎవరేమనుకుంటారో, మరియు నా ఛానల్ చూసిన తర్వాత అందరు కామెంట్ చేస్తారేమో, నెగిటివ్గా కామెంట్ చేస్తారేమో, అందరూ నవ్వుకుంటారేమో అని అనుకోవద్దు. ఫస్ట్ మీపైన మీకు నమ్మకం ఉందా? స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఒక 10 మంది కూర్చున్న 10 మంది వీడియోస్ చూసారనుకోండి, మీ వీడియోలో కంటెంట్ ఉందా లేదా అనేది మీరు ఫస్ట్ చూసుకోవాలి. కంటెంట్ లేకపోతే కంటెంట్ ఉన్న వీడియోస్ చేయండి. ఫస్ట్ మీ పైన మీరు కాన్ఫిడెంట్గా ఉండండి. కాన్ఫిడెంట్గా ఉంటే మీరు మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తారు. సో నేను చెప్తున్నది ఏంటంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత జరిగేది ఏంటి అనే విషయాల గురించి చెప్తున్నాను. ఫస్ట్ మీ పైన మీకు నమ్మకం ఉండాలి, మంచి కంటెంట్ ఉండాలి. సో సబ్స్క్రైబర్స్ వచ్చే వరకు ఓపిక ఉండాలి, మరియు వ్యూస్ కూడా పెరగట్లేదని బాధపడకూడదు. మీరు డైలీ వర్క్ చేస్తూ ఉండాలండి, డైలీ వర్క్. ఎందుకంటే ఇప్పుడు నేను ఈరోజు ఒక 2 వీడియోలు చేశాను, అయిపోయింది. వెళ్ళి నేను నా పని నేను చేసుకున్నాను, యూట్యూబ్ ఛానల్ పెట్టాను, నా పని నేను చేసుకుంటూ ఉన్నాను, ఇంకా అయిపోయింది. మళ్ళీ ఒక వారం తర్వాత ఫోన్ తీసి చూశాను, నాకు వ్యూస్ రాలేవు, సబ్స్క్రైబర్స్ రాలేవు, channel waste, YouTube channel waste అని అనుకోవద్దు. ఎందుకంటే అసలు మీరు వీడియోసే పెట్టట్లేదు కదండి. వీడియోస్ పెడితేనే కదా మరి యూట్యూబ్ అనేది మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తుంది. యూట్యూబ్ అనేది రికగ్నైజ్ చేయాలంటే వీడియోస్ మీరు రెగ్యులర్గా పెడుతూ ఉండాలన్నట్టు. అప్పుడు పెడుతుంటేనే మీకు రికగ్నైజేషన్ అనేది వస్తుంది అన్నట్టు యూట్యూబ్ నుంచి. అయితే యూట్యూబ్ అనేది ఎలా అంటే ఇప్పుడు చూడండి, మీరు ఒక ఆఫీస్లో వర్క్ చేస్తున్నారు, మీరు డైలీ వర్క్ వెళ్తారు, ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేసుకుంటారు. అయితే మీరు ఎప్పుడైనా ఒకసారి వెళ్తారనుకోండి ఆఫీస్కి, ఎప్పుడైనా ఒకసారి వెళ్తూ ఎప్పుడైనా ఒకసారి అక్కడికి వెళ్ళి ఉండడము, ఒక 2-3 అవర్స్ కూర్చోవడము, రావడము, తర్వాత ఇంకా మీ పని మీరు చేసుకోవడం చేస్తుంటే మీకు అంత పెద్ద రికగ్నైజేషన్ అక్కడ ఉండదు. తర్వాత మీకు అక్కడ అంటే వాల్యూ గురించి పక్కన పెట్టండి, అంటే రికగ్నైజేషన్ అయితే మీకు ఉండదు అన్నట్టు. యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది, మీ ఛానల్ అయితే ఎవరు డిలీట్ చేయలేరు, ఎందుకంటే మీరు డిలీట్ చేస్తేనే పోతుంది. కానీ మీకు కోరుకున్నట్టుగా అక్కడ ఇప్పుడు వాళ్ళు వర్క్ చేయకపోతే వాళ్ళకి శాలరీ అనేది ఎంత తక్కువగా వస్తుంది. సో అలాగనే మీకు యూట్యూబ్ నుంచి మీకు ఒక రికగ్నైజేషన్ అనేది ఉండదు అన్నట్టు. మీ ఛానల్ని సబ్స్క్రైబర్స్ కానీ వ్యూస్ కానీ అంత తొందరగా రారు. మళ్ళీ మళ్ళీ ఇంకా మీరు యాక్టివ్లో లేరని చెప్పేసి చూడడం కూడా జనాలు చూడడం కూడా ఆపేస్తారు అన్నట్టు. సో మీరు daily at least 2 to 3 videos పెడతా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి. వేరే ఎన్ని పనులున్నా కూడా ఆపేసుకొని మీరు వీడియోస్ చేసి యూట్యూబ్లో పెట్టాలి. పెడితేనే అప్పుడు మీ ఛానల్ అనేది యాక్టివ్గా ఉంటుంది అన్నట్టు. ఎప్పుడైనా సరే ఎమర్జెన్సీగా మీరు తీసుకున్నా కూడా తర్వాత మీరు ఖాళీగా ఉన్నప్పుడు ఆ వర్క్ని ఇందులో కవర్ చేసుకోవాలన్నట్టు యూట్యూబ్ నుంచి. మెయిన్గా మీరు యూట్యూబ్లో డబ్బులు రావాలని, నాకు డబ్బుల కోసం వస్తున్నానని అయితే మీరు రాకండి, నేనైతే ముందే చెప్తున్నాను. మీరు డబ్బులు డబ్బులు అనుకునే వాళ్ళు కొందరు ఉంటారు. కొందరు ఎలా మాట్లాడతారంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళ గురించి చాలా నెగిటివ్గా మాట్లాడతారు. వాళ్ళు డబ్బుల కోసమే స్టార్ట్ చేశారు, వాళ్ళకేంటి చాలా డబ్బులు వస్తున్నాయి అని అంటారు. ఈ జనాలందరూ ఎట్లా ఉంటారనుకోండి, ఇప్పుడు చూడండి, ఏదైనా ఒక మనము చదివి ఒక చదువు చదువుకున్న తర్వాత వెంటనే జాబ్ రాలేదనుకోండి, వాళ్ళకి ఏ జాబ్ రాలేదు అన్నట్టుగా చీప్గా చూస్తారు. మనం ఏదైనా చేసామనుకోండి, వాళ్ళకేంటి చాలా డబ్బులు వస్తున్నాయని అంటారు. కానీ మన సిచ్యువేషన్ అనేది అర్థం చేసుకోరు. మన సిచ్యువేషన్ అనేది ఎప్పుడు అర్థమవుతుందంటే వాళ్ళకి మన సిచ్యువేషన్ని వాళ్ళు ఎప్పుడైతే ఫేస్ చేస్తారో, ఫేస్ చేసిన వాళ్ళు వాళ్ళకి ఎప్పుడైతే చెప్తారో దగ్గర ఉన్న వాళ్ళు, వాళ్ళంటే మనం చెప్తే వాళ్ళు అర్థం చేసుకోరు. వాళ్ళకి చాలా దగ్గర ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తే మాత్రం వాళ్ళు అర్థం చేసుకుంటారు అన్నట్టు. అలా తప్ప ఇంకా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో అర్థం చేసుకున్న ప్రసక్తి లేదు. అయితే ఖచ్చితంగా వాళ్ళు అలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయాల్సి వస్తుంది, ఇది కాకపోయినా వేరే ఏదైనా సరే. సో అలా ఉంటుంది అన్నట్టు. యూట్యూబ్లో డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అనేది నేను అబద్ధమని కూడా చెప్పను, నిజమని కూడా చెప్పనండి. ఎందుకంటే వచ్చే వాళ్ళకు వస్తాయి, రాని వాళ్ళకు రావు. కష్టపడే వాళ్ళు కష్టపడుతూ ఉంటారు, ఇంకా ముందుకెళ్ళే వాళ్ళు ముందుకెళ్తూనే ఉంటారు. ఈ ఛానల్ వీటిలో వ్యూస్, సబ్స్క్రైబర్స్ ఇవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మీరు ఇందులోకి వచ్చిన తర్వాతనే మీరు వీటి గురించి తెలుసుకుంటారు తప్ప అంతవరకు మీకు అర్థమయ్యే ప్రసక్తే లేదు. సో యూట్యూబ్ ఛానల్ అనేది అలా ఉంటుందండి. చాలా అంటే కష్టంగా కూడా ఉంటుంది, మీరు చేస్తూ పోతే ఇష్టంగా కూడా ఉంటుంది. సో అలా అన్నట్టు మీరు స్టార్ట్ చేసిన తర్వాత మెయిన్గా మనము ఇలాంటి అంటే చాలా డిసప్పాయింటెడ్గా ఉండకూడదు. అవి వచ్చాము ఇప్పుడు ఎలా సబ్స్క్రైబర్స్ రాకపోతే అందరు ఏమనుకుంటారని అనుకోవద్దు. అయితే ముందుగా మెయిన్గా మీరు మీ ఫ్యామిలీ వాళ్ళని అడగొద్దండి, నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి ఫ్రెండ్స్కి తర్వాత ఫ్యామిలీ మెంబర్స్కి అందరికి పంపిస్తూ ఉంటారు కదండి. మీరు అసలు అడగకండి, ఎందుకంటే వాళ్ళు అసలు సబ్స్క్రైబ్ చేసుకోరు కదా.
ఇంకా వాళ్ళు వీడియోస్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోరు, మళ్ళీ వీడియోస్ కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు, సబ్స్క్రైబ్ చేసుకోరు, లైక్ కూడా చేయరండి. నేను చాలా మందిని చూశాను. డైలీ ఎలా అంటే వాళ్ళకు ఒక ఈగోయిజం ఉంటుంది అన్నట్టు, ఆమె చేస్తే మేము ఎందుకు చూడాలి అన్నట్టు ఈగోయిజం ఉంటుంది. వాళ్ళకే కాదు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది కూడా మీరంటే ఎవరో తెలిసిన వాళ్ళే అలా చేస్తారన్నట్టు, తెలియని వాళ్ళు అలా చేయరు. కానీ మన లక్కీ ఏంటంటే youtube లో మన వీడియోస్ అన్ని చాలా తెలియని వాళ్ళే చూస్తారన్నట్టు. అందుకే తెలిసిన వాళ్ళు మన ఛానల్లో లేకపోవడమే మంచిది అన్నట్టు. ఆల్మోస్ట్ వాళ్ళు ఎవరికి చెప్పకండి. మన కర్మగాలి ఇంకా youtube లో వాళ్ళు మన వీడియోస్ చూస్తే మనం ఏం చేయలేము, ఎందుకంటే మనం అడగలేదు కదండి సబ్స్క్రైబ్ చేసుకోమని. సో మన కర్మ ప్రకారం వాళ్ళు చూస్తే మనం ఏం చేయలేమండి, ఇంకా వాళ్ళ ఇష్టము. కానీ మీరైతే అడగకండి నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి. మీ రిలేటివ్స్, మీ చుట్టాలు, మీ ఫ్రెండ్స్ మాత్రం అడగకండి. ఎందుకంటే youtube లో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు, లైక్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకు కావాల్సింది ఇక్కడ వెతుక్కోండి, మనకు కావాల్సింది ఎక్కడ వెతుక్కోవాలో ఫస్ట్ మొదట్లో మీరు తెలుసుకోండి. చాలామంది తెలుసుకుంటారు మీరు ఎలాంటి వీడియోస్ చేస్తున్నారని. సో మీకు అర్థమైంది కదండి, మీరు డిసప్పాయింట్ మాత్రం కావద్దు. తర్వాత మీరు మరి సబ్స్క్రైబర్స్ రాగానే ఎక్కువ పొంగిపోవద్దు అన్నట్టు, అలా కూడా చేయొద్దు. ఎందుకంటే చాలామంది కొంత సబ్స్క్రైబర్స్ రాగానే ఇంకా వీడియోస్, నాకు వీడియోస్ వచ్చాయి, అది వచ్చాయి, ఇది వచ్చాయి అని చెప్పేసి టామ్ టామ్ చేసుకుంటారు, అందరికీ చెప్పేస్తూ ఉంటారు అన్నట్టు. ఇంకో ఫస్ట్లో ఇందులో youtube లో మానిటైజేషన్ అనేది కావాలన్నట్టు, అంటే మానిటైజేషన్ కావాలంటే మీకు 4000 అవర్స్ వాచ్ టైం ఉండాలన్నట్టు. అలా ఉంటేనే మీ ఛానల్ అనేది మానిటైజేషన్ అవుతుంది. అప్పటి వరకు మీరు ఎవరికి చెప్పకండి, అసలు చెప్పకపోవడమే మంచిది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటేనే బాగుంటుందండి. సో మీరు ఎలాగైనా సరే స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు డేర్గా స్టార్ట్ చేయండి, కంటెంట్ ఉన్న వీడియోస్తోనే స్టార్ట్ చేయండి. అయితే నేను ఇప్పుడు ఈ వీడియోలో ఏం చెప్పానంటే, యూట్యూబ్ ఇప్పుడు మనం ఇప్పటివరకు నేను ఈ వీడియోలో ఏమో చెప్పానో ఒకసారి చెప్తాను చూడండి. ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోవాలి, మరియు వ్యూస్ రాకపోతే ఏం చేయాలి, తర్వాత మీ పైన మీరు నమ్మకాన్ని కోల్పోకుండా ఎలా ఉండాలి, తర్వాత వ్యూస్ వచ్చినా కూడా మీరు ఎక్కువ గర్వపడకుండా ఎలా ఉండాలి, తర్వాత డబ్బుల యూట్యూబ్ కోసము డబ్బుల కోసం రాకూడదు అని చిన్న చిన్న పాయింట్స్ గురించి నేను చెప్పానండి. సో మీరు అన్నీ బాగా గుర్తు పెట్టుకోండి. మీరు వీడియోస్ చేస్తూ ఉండండి, మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి, మీరు ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారు. సో ఈ చిన్న చిన్న టిప్స్ పాటించేసి మీ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఈ విధంగా ఉంటే మాత్రం, నేను చెప్పిన టిప్స్ని పాటిస్తే మాత్రం మీ ఛానల్ అనేది మంచిగా రన్ అవుతుందండి. సో నెక్స్ట్ నేను ఏం చెప్తానంటే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఎలా అంటే మీ థింకింగ్ అనేది ఇలా ఉండాలి. అయితే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు youtube లో ఎలాంటి వీడియోస్ అప్లోడ్ చేయాలి, అప్లోడ్ చేయకూడదు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అప్పటి వరకు మీరు నా వీడియో కోసం ఎదురు చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. Okay friends, see you again.